జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం మూడవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషములకు. తిథి దశమి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రం శతభిష రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. తదుపరి పూర్వభాద్ర. కరణం వని ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. విష్టి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. యోగం బ్రహ్మము మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషముల వరకు. తదుపరి ఐంద్రము. వర్జ్యం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషముల నుంచి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషముల నుంచి ఐదు గంటల ఏడు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.